ఆంధ్రప్రదేశ్లో Jagan, ఢిల్లీలో రాహుల్ అన్నట్టుగా ఉంది. ఇద్దరూ కూడా అధికార పార్టీలను, అధికార ప్రభుత్వాలకు గట్టి హెచ్చరికలే జారీ చేస్తున్నారు. కారణం ఏదైనా అయితే బీహార్ ఎన్నికల నేపథ్యంలో రాహుల్ గాంధీ తాజాగా ఒక స్ట్రాంగ్ వార్నింగే ఇస్తున్నారు. ఒక రకంగా అదే నేపథ్యంలో ఈసీకి కూడా కీలక సూచనలు చేస్తున్నారు. అటు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీతో పాటు ఈసీ మీద కూడా తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రధానంగా బీహార్లో ఈ ఓటర్ల జాబితా సవరణ ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సవరణ పేరుతో ఎలక్షన్ కమిషన్ రాజద్రోహానికి పాల్పడింది, మా సమయం వచ్చినప్పుడు ఎవరిని విడిచిపెట్టమంటూ కీలక వ్యాఖ్యలే చేశారు. ఈసీని సైతం ఒక రకంగా బెదిరించేలా ఉన్నాయే ఈ వ్యాఖ్యలు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎన్నికల సంఘం భారతీయ జనతా పార్టీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. బీహార్లో చేపట్టిన ఈ ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణ కార్యక్రమం ఏదైతే ఉందో అది వ్యవస్థీకృత ఓట్లు చోరీ అంటూ ఆ కాంగ్రెస్ పార్టీ తరపున రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈ దిశగా ఈసీ చేస్తున్నది రాజద్రోహం అని కూడా ఆయన ఆరోపించారు. ఇందుకు పాల్పడుతున్న వారెవరిని తమ సమయం వచ్చినప్పుడు వదిలిపెట్టేది లేదు అని హెచ్చరించారు. పేదల ఓటు హక్కులను హరించే లక్ష్యంతో ఎలక్షన్ కమిషన్ బీజేపీతో బహిరంగంగా కుమ్మక్కవుతుందని తీవ్ర ఆరోపణలు చేశారు. వాస్తవానికి ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల వ్యవస్థ. ఓకే, అది అధికార పార్టీకి కొమ్ము కాస్తుందా, కేంద్రంతో లాలూచీ పడిందా, కొమ్మక్కయిందా అనేది ఆరోపణలు మాత్రమే తప్ప అందులో వాస్తవాలు ఉంటాయా లేదా అనేది ఒక రకంగా ఈసీకి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. ఈసీ ఈసీకి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఎక్కడైనా ఎలక్షన్లు జరిగే సమయంలో అక్కడ ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఎందుకంటే ఎలక్షన్లు జరిగే సమయంలో ఈసీ ఎంటర్ అయిన తర్వాత ఈసీఏ సుప్రీం అక్కడ, ఇంకంతే, వాళ్ళే ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయాల ఆధారంగానే ఎన్నికలు జరుగుతాయి. అందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండదు. అది కాంగ్రెస్ పార్టీకి కూడా తెలియంది కాదు. కాంగ్రెస్ పార్టీ హయాం వస్తే రేపొద్దున ఈసీ ఏమన్నా తమకు అనుకూలంగా పనిచేస్తుందని చెప్పి వేరే పార్టీ ఆరోపిస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేస్తుందా? ఇక్కడ ఇప్పుడు బీహార్ విషయంలో మాత్రం అదే జరుగుతోంది. కాకపోతే ఈ ఓట్ల తొలగింపు అనేది ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా కలవరపెడుతోంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే అధికార పక్షానికి వార్నింగ్ ఇస్తున్నారో, మేము అధికారంలోకి వస్తే ఊరుకోం, మేము అధికారంలోకి వస్తే ఎంతకెంత చేస్తాం, డేటాబేస్ సిద్ధం చేస్తున్నాం, two point O Jagan two point O ఎలా ఉంటుందో చూడండి అని ఎలా అయితే హెచ్చరిస్తున్నారో సేమ్ కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే హెచ్చరిస్తుంది. కానీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తారా, అధికార మార్పిడి కేంద్రంలో రాష్ట్రాల్లో జరుగుతుందా అనే దాన్ని బట్టి ఉంటుంది వీళ్ళ పరిపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది.